వ్యూవర్స్, మనం వచ్చేసి గద్య భాగము కిరాణా కొట్టు అనేటువంటి పాఠాన్ని చూస్తూ ఉన్నాము. ఆరవ తరగతి, తమిళనాడు గవర్నమెంటు. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనకు షాపింగ్ మాల్ మాదిరి కనిపిస్తుంది. పిల్లల మేధ మేధో వికాసానికి దుకాణాలు, మార్కెట్లు ప్రధాన సంధానకర్తలు. దుకాణాల్లోని చిరుతిండ్లు, కొత్తగా వచ్చినటువంటి వస్తువులు పిల్లలను భలే ఆకర్షిస్తాయి. మామూలుగా వచ్చేసి అక్కడ షాపులకు తీసుకెళ్తే పిల్లలు వచ్చేసి చాక్లెట్లు ఎక్కువగా తీసి ఈ యొక్క బాస్కెట్లో వేసుకుంటారనమాట. జేబుకు చిల్లిపడిన వానికి కొనుక్కోవడం మటుకు పిల్లలు మటుకు ఆపరు. ఆ పూర్వకంగా స్వయంగా పరిశీలించిన కూడిక తీసివేతలు తెలుసుకుంటారు. వస్తువులు తెలియని విష సారీ వస్తువులు ఎక్కడ ఉండి ఎక్కడ నుండి వస్తున్నాయి, ఎక్కడ తయారవుతున్నాయి, సరకు పాతదా కొత్తదా అనే విషయం పైన దృష్టి ప దృష్టి పెట్టి తెలియని విషయాలు నేర్చుకున్నటకు మార్గం అనేటువంటి సులభతరం అవుతుంది. పిల్లల్లో ఆత్మవిశ్వాసము, నలుగురితో పరిచయము కలగడానికి కూడా ఈ వ్యాపారాలు దోహదపడతాయని చెప్పవచ్చును. మనము ఇప్పుడు వచ్చేసి సూపర్ మార్కెట్లు అనేటువంటిది ఎక్కువగా మనము కనిపిస్తూ ఉన్నాయి. పిల్లల్లో అందరూ వెళ్ళి ఆ సూపర్ మార్కెట్లో పోయి కొనుక్కో కొనుగోలు చేస్తూనే ఉన్నారు. ఒకప్పుడు మానవులు ఆహారం కోసం వేటాడేటువంటి వారు మాంసము, పండ్లు, దుంపలు సేకరించి పరస్పరము వస్తు మార్పిడి అనేటువంటిది చేసుకునేవారు అనమాట. డబ్బు అనేటువంటి దానితో ప్రమేయం లేకుండా. కాలక్రమంలో వస్తు మార్పిడి పోయి ద్రవ్యము అందుబాటులోకి వచ్చింది. ద్రవ్యం అంటే డబ్బు అవసరం అనేటువంటిది వచ్చింది. ప్రతి వస్తువుకు ఒక ధర నిర్ణయించి కొనుగోలు, అమ్మకాలు అనేటువంటిది ప్రారంభమయ్యాయి. క్రమంగా వ్యాపార వర్గము అంతరించి అవతరించింది. ప్రజలకు కావలసిన నిత్యావసరాలను అమ్మడము ప్రారంభించారు. అలా వీధి వ్యాపారాలు, కిరాణా కొట్లు మొదలయ్యాయి. సో పాతకాలంలో ఈ విధంగా వ్యాపారాలు అనేటువంటిది మొదలయ్యాయి. రోడ్డుపై నడుచుకుంటూ వెళ్ళేటువంటి పిల్లలను వీధి చివర కొట్టులోని చాక్లెట్లు, బిస్కెట్లు, ఇతర చిరుతిళ్ళు ఆకర్షిస్తాయి. వెంటనే మనం ఏం చేస్తాము, నాన్న లేదా అమ్మతో వెళ్ళినప్పుడు అన్నింటినీ పరిశీలనగా చూస్తూ ఉంటారు. చూసేసి పిల్లలు మారాం చేసి పిల్లలు పెద్దలు చేతిలో నాణెము పెడతారు. వారి అడుగులు పడేది నేరుగా కిరాణా కొట్టుకే. నేటి బాలలే రేపటి కొనుగోలుదారులు అన్నట్లుగా ఆప్యాయంగా పలకరిస్తూ ఉన్నాయి. వారికి కావలసినటువంటిది ఇస్తాడు కిరాణా మామయ్య. పిల్లలు క్రమంగా పెద్దవాళ్ళు అయ్యే కొద్దీ ఇంటికి కావలసిన సరుకులను తామే స్వయంగా కిరాణా కొట్టుకు వెళ్ళి కొంటారనమాట. సో ఈ విధమైనటువంటి పద్ధతి మంచి మంచిది అని చెప్పొచ్చు. వాళ్ళు చాక్లెట్లు, బిస్కెట్లు తినడం వచ్చేసి అది చెడ్డది అని కూడా చెప్పొచ్చు. మన దేశంలో గుడి బడి లేని ఊర్లు ఉండొచ్చేమో కానీ కిరాణా కొట్టులు లేనటువంటి ఊరు ఉండదు. సో ఏమాత్రము అతిశయోక్తి లేదనమాట. ప్రతి కుటుంబంలో దాదాపు ఎవరో ఒకరు రోజు కిరాణా కొట్టుకు సందర్శిస్తూనే ఉంటారు. ఇంట్లో కావలసిన నిత్యావసరాలు కొనుగోలు చేస్తూనే ఉంటారు. ఇందులో నెలకు సరిపడు సరుకులు కూడా ఉంటాయి. నెలకు సరిపడే సరుకులు ఉంటాయి. తర్వాత వచ్చేసి డైలీ పోయి తెచ్చుకునే వాళ్ళు ఉంటారు. ఈ విధంగా వచ్చేసి మనము ప్రతిరోజు ఏదో ఒకటి కొనుగోలు చేస్తూనే ఉంటాము.
సూపర్ మార్కెట్లు మన దేశంలో సూపర్ మార్కెట్లు రావడంతో షా కిరాణా షాపుల పని అయిపోయినట్లే అనుకున్నారు. ఈ మార్కెట్లలో వ్యవ వినియోగదారులకు కావలసినటువంటి వస్తువులను అందంగా ప్యాక్ చేసి అందుబాటులో ఉంచుతారు. అన్ని రకాల బ్రాండులు వస్తువులను ధరలు చూసి కొనుగోలు చేయాలా వద్దా అని నిర్ణయించుకోవచ్చు. వచ్చిన వాటి బుట్టలో వేసుకొని వాటిలో నచ్చిన వాటిని బుట్టలో వేసుకొని కౌంటర్ దగ్గరికి తీసుకొని వెళ్ళాలి. అక్కడ డబ్బులు కట్టి బిల్లు పుచ్చుకొని ఇంటికి రావడమే తర్వాయి. మన దేశంలో ఇలాంటి షాపింగ్ సాంప్రదాయము ప్రారంభమైన తొలినాళ్లలో వినియోగదారులు పెద్ద ఎత్తున ఆకర్షితులయ్యారనమాట. కళ్ళ ముందే అన్ని రకాల వస్తువులు స్వయంగా పరిశీలించి కొనుగోలు చేసేటువంటి అవకాశం అందరికీ వచ్చింది. ప్రతి ఒక్కరూ ఆ విధంగా సూపర్ మార్కెట్లకి వెళ్ళడం మొదలుపెట్టారు. వీటికి ఆదరణ పెరగడంతో నగరాల్లో చైన్ సూపర్ మార్కెట్ల ధోరణి మొదలైంది. కానీ ఎన్ని సూపర్ మార్కెట్లు వచ్చినా కిరాణా షాపులు ఎవరి వ్యాపారం వారిదే అన్నట్లుగా తమ పని చేసుకుంటూ కనిపిస్తూ ఉంటారనమాట. ఆ తర్వాత మాల్స్ వచ్చినాయి. నిత్యావసర వస్తువులతో పాటు బట్టలు మొదలు ఎలక్ట్రానిక్ వస్తువులు వరకు సర్వము విక్రయిస్తారు. సూపర్ మార్కెట్ల కన్నా మాల్స్ ఎన్నో రెట్లు విశాలంగా ఉంటాయి. Reliance, Birla, Big Bazaar, More, DMart, తర్వాత హెరిటేజ్, స్పెన్సర్స్ ఈ కోవలోనివే అనమాట. ఈ వినియోగదారులు ఆకర్షించేందుకు రకరకాల ఆఫర్లు, డిస్కౌంట్లు ఇస్తూ ఉన్నారు. వ్యాపారం మూడు పూసలు ఆరు కాయలుగా విస్తరించిపోయాయి అనమాట ఈ యొక్క మాల్స్ ద్వారా. సో ఈ విధంగా వాటిని వచ్చేసి బాగా అంటే డేట్ ఎక్స్పైర్ అయ్యే లోపు వీటిని వచ్చేసి ఏం చేస్తారంటే ఆఫర్లు ఇచ్చి డిస్కౌంట్లు ఇచ్చి వాటిని వచ్చేసి వాటిని సరుకులను వచ్చేసి పంపించేస్తూ ఉంటారు బయటికి. బహుళజాతి కంపెనీలు మన కిరాణా కొట్లు బహుళజాతి కంపెనీలకు కొరకానివి కొయ్యగా మారిపోయాయి. వాల్మార్టు, my metro లాంటి బహుళజాతి కంపెనీలు మన దేశంలో కార్యక్రమాలు కార్యక్రమాలు ప్రారంభించాయన్నమాట. మార్కెట్కి గురువు కిరాణా. సో కొరు కిరాణా వ్యాపారి కొనుగోలుదారుల అవసరాలను గుర్తిస్తాడు. ఫలానా వస్తువు కావాలని అడిగితే దానికన్నా అది ఇదే బాగుంటుందని వివరించి ఇచ్చేటువంటి నేర్పు అతని సొంతం అనమాట. అంటే ఆ యొక్క వస్తువుని బయటికి పంపించేటువంటి నేర్పు అనేటువంటిది కిరాణా కొట్టు అతనికి ఉంటుంది. వినియోగదారుడు ఏది అడిగినా వెంటనే తీసి ఇస్తాడు. లేదు అని చెప్పడానికి అతనికి మనసు ఒప్పదనమాట. ఒకవేళ ఆ సరుకు లేకపోతే సాయంత్రం మరుసటి రోజు తెచ్చి ఇస్తానని సర్ది చెబుతాడనమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ వినియోగదారులను కోల్పోవడానికి ఇష్టపడరు అనమాట. అంటే మనం కొనుక్కునేటువంటి వాళ్ళని వచ్చేసి కస్టమర్స్ సాటిస్ఫైడ్ చేస్తాడనమాట. సూపర్ మార్కెట్లో వస్తువులను అప్పుగా ఇవ్వరు. కానీ సాంప్రదాయ కిరాణా షాపు యజమాని వచ్చేసి నెలవారీ పద్దులు రాసుకొని సరుకులు ఇస్తాడు. ఏదైనా వస్తువుకు డబ్బు తక్కువైతే పర్వాలేదు, రేపు ఇవ్వండి అంటాడు. పెద్ద మొత్తం కాకుండా బాకీ ఇవ్వడానికి అయినా మళ్ళీ ఆ కొట్టుకు వెళ్ళక తప్పదనమాట. బాకీ ఇవ్వడానికైనా మనం వెళ్తాము, సార్ కొత్త సరకము సరుకులు వచ్చినాయి సార్, ఇది వచ్చింది సార్, అది వచ్చింది సార్ అనేసి ఏదో ఒకటి మన తలన అంటగడతాడనమాట. వెళ్ళినప్పుడు మళ్ళీ ఏదైనా కొనాలని మొహమాటంతో ఆ కొట్టుకే వెళ్ళడము యజమానికి లాభదాయకం అవుతుంది. సో ఈ విధమైనటువంటి లాభాలు ఈ యొక్క కిరాణా కొట్టులో ఉంటాయి. డబ్బు ఆదా. సూపర్ మార్కెట్, మాల్స్లకు వెళితే ట్రాలీ పట్టుకొని తిరగాలి. మనకు అవసరం లేకున్నా టెంప్ట్ అయిపోతూ ఉంటాయి, అదనంగా కొనుగోలు చేస్తూ ఉంటాము. కిరాణా కొట్లలో మనకు కావలసింది ఏదో అడిగి అది మాత్రమే కొనుగోలు చేస్తాం. ఈ రకంగా మన డబ్బును పొదుపు చేస్తున్నాము. కిరాణా షాపులు క్రమం తప్పకుండా కొనుగోలు చేయ వారితో గల అనుబంధంతో వారి అభిరుచులను కావలసినటువంటి వస్తువులను గుర్తించుకొని ఇస్తారు కిరాణా వ్యాపారులు. కానీ సూపర్ మార్కెట్లో ఇలాంటి అనుబంధాలకు ఆశలు అనేటువంటి ఆశించడము లేదనమాట. ఎవరు వస్తారు, ఎవరు పోతారు, ఎవరు డబ్బులు తీసుకుంటారు, ఎవరికి మనకు అర్థం కాదనమాట. సో ఈ విధంగా కిరాణా కొట్టుకి ముఖ్యమైనటువంటి ప్రాముఖ్యత అనేటువంటిది ఉన్నది అనేటువంటిది ఈ యొక్క పాఠం ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నారు. అర్థాలు వచ్చేసి ద్రవ్యము అంటే ధనము, వస్తు మార్పిడి ఒక వస్తువునకు బదులు మరొక వస్తువుని తీసుకోవడాన్ని ఏమంటారంటే మస్తు వస్తు మార్పిడి అంటారు. అవతరించి పుట్టి, ఆప్యాయము అంటే ప్రేమ, పద్దులు అంటే లెక్కలు, వినియోగదారులు కొనుగోలు చేయవారు, ట్రాలీ సరుకులు చే సరుకులు వేయు చిన్న తోపు బండిని ట్రాలీ అంటారు. టెంప్ట్ అంటే ఆకర్షితులై ఉండడం అనమాట, టెంప్ట్ అయిపోవడం అనమాట. వ్యతిరేక పదాలు అమ్మడము, కొనడము, ఆకర్షణ, వికర్షణ, అవసరము, అనవసరము, సాయంత్రము, ఉదయము, లాభము, నష్టము. పర్యాయ పదాలు వచ్చేసి కిరాణా కొట్టు, అంగడి లేదా దుకాణము, గుడి, దేవాలయం లేదా మందిరము, బడి, పాఠశాల, విద్యాలయము, అప్పు, బాకీ, రుణము.